నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. మరి ఈనాటి మన వంటల సందడి కార్యక్రమానికి భూదేవి గారు వచ్చారు. చక్కటి ఒక వెరైటీ ఐటెం చేసి చూపిస్తానంటున్నారు. మరి అసలు ఆ వెరైటీ ఐటెం ఏంటో, దాన్ని ఎలా తయారు చేయాలో భూదేవి గారిని అడిగి తెలుసుకుందాం. దానికంటే ముందు భూదేవి గారికి welcome చెప్దాం. హలో భూదేవి గారు, నమస్తే.
హలో.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
బాగున్నారా? నిజంగానే బాగున్నారు. ఓకే, మరి ఏం చేస్తుంటారు మీరు?
నేను హౌస్ వైఫ్‌ని.
హౌస్ వైఫా?
హ్మ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఉస్మాన్‌గంజ్ హైదరాబాద్.
Osmanganj, Hyderabad. Okay, so house wife అంటున్నారు కాబట్టి మీకు చాలా టైం ఉంటుంది, వంటలు చాలా రకాలు చేసేస్తారేమో అని నాకు అనిపిస్తుంది.
ఆ! అవును.
అవునా?
చేస్తుంటాను.
ఓకే, మరి ఈ రోజు మా సకులకి ఏ ఐటెం చేసి చూపించబోతున్నారు?
Dry fruit kalakand samosa.
So మరి డ్రై ఫ్రూట్ కలాకండ్ సమోసా అంటే స్వీట్.
యా!
ఓకే, మరి దానికి కావాల్సిన
ఎప్పుడు సమోసా హాట్ తింటుంటారు కదా! అందుకని స్వీట్.
ఓకే, ఎప్పుడు సమోసా హాట్గానే తింటాం కాబట్టి దాంట్లో స్వీట్ స్టఫ్ అనమాట, వెరైటీగా ఉంది.
హ్మ్. యాహ్!
సో మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తారా?
హ్మ్. మైదా, డ్రై ఫ్రూట్స్, సాల్ట్, ఇలైచి పౌడర్, కలాకండ్, నెయ్యి అండ్ ఆయిల్.
సో భూదేవి గారు, అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా?
ఓకే.
ఓకే, ముందు ఏం చేయాలి?
ముందు మనం కొద్దిగా నెయ్యి వేడి చేసుకుందాం.
నెయ్యి వేడి చేసుకోవాలి.
హ్మ్.
ఓకే, స్టవ్ వెలిగిద్దాం.
హ్మ్.
ఓకే, ఆ పిండి దాంట్లో బౌల్లో వేసేసుకున్న తర్వాత ఇది మిక్స్ చేయాలా?
హ్మ్.
ఓకే, అంటే నెయ్యి ఎందుకు కలుపుతారు అలా?
కొంచెం సాఫ్ట్‌నెస్ రావడానికి.
సాఫ్ట్గా ఉండడానికా?
హ్మ్.
ఓకే,
ఇష్టం.
సో కొంచెం సాల్ట్ వేశారు. ఇప్పుడు నెయ్యి దాంట్లో మిక్స్ చేసేయాలా?
హ్మ్. హ్మ్.
ఇంకా అందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు.
కొద్దిగా ఎయ్యాలి. అంటే వెరైటీగా ఉంటదని.
ఓకే, ఎక్కడ నేర్చుకున్నారు ఈ ఐటమ్ మీరు?
ఇది మా అన్నయ్య దగ్గర.
తను బాగా చేస్తారా వంటలు అవి?
అంటే మాకు షాప్ ఉంది ఇట్లా.
షాప్ ఉందా?
యాహ్!
ఓకే, సో స్వీట్స్ అవి బాగా తయారు చేస్తారేమో.
అహా! హాట్ చేస్తారు. అయితే స్వీట్‌గా ట్రై చేశాను. వాళ్ళు హాట్ చేస్తారు కాబట్టి అట్లా.
ఓకే, సో బాగా కలిపేశారు కదా?
ఆ! బాగా కలిపి హాఫ్ అన్ అవర్ దీనికి మ్యారినేట్ చేయాలి.
అవునా?
హ్మ్.
ఓకే, అంటే హాఫ్ అన్ అవర్ సరిపోతుందంటారా?
ఆ!
సరిపోతుంది. ఓకే,
దీంట్లో నెయ్యి అది బాగా వేసినా కదా మంచిగా.
అందుకని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత మనం మళ్ళీ స్టార్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
సో భూదేవి గారు, హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కదా, రెడీ అయిపోయినట్టుంది పిండి.
హ్మ్. అవును.
ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి?
దీని లోపల స్టఫింగ్ కోసము మనం ఆహ్, ఆ!
ఆల్రెడీ కలాకండ్ అన్ని పెట్టి ఉంచారు కదా అది.
దానికి మిక్స్ చేసాం డ్రై ఫ్రూట్స్ అన్నీ ఏసి.
ఓకే, సో నేను ఒక బౌల్ ఇవ్వనా?
హ్మ్.
కలాకండ్ మనకి దొరుకుతుంది కదా బయట, డైరెక్ట్గా కొనుక్కొని చేసేసుకోవచ్చు.
ఆ! బయట. ఆ!
ఓకే, కలాకండ్ ఇంత క్వాంటిటీ వేసుకోవాలని ఏమైనా ఉందా? మనకి నచ్చినంత వేసుకోవచ్చు,
ఆ! మనకు నచ్చినంత. మనం సమోసా సైజ్ ఎంత చేస్తామో దాన్ని బట్టి.
దాన్ని బట్టి మిక్స్ చేసుకోవాలి.
హ్మ్. దీంట్లో dry fruits cut చేసినయి.
Okay, so dry fruits అన్నీ కట్ చేశారా మొత్తం?
సన్నగా కట్ చేసి
ఓకే, సో ఏమేమి మిక్స్ చేశారు డ్రై ఫ్రూట్స్లో?
కాజు, బాదం, కిస్మిస్.
కాజు, బాదం, కిస్మిస్.
హ్మ్. కొంచెం ఇలైచి.
మంచి స్మెల్ కూడా ఉంటుంది ఎలాచి వేయడం వల్ల.
దీనికి మిక్స్ చేసుకోవాలి.
సో రెడీ అయిపోయింది కదండి, మిక్స్ చేసి రెడీగా ఉంచారు.
స్టఫింగ్ కూడా రెడీ.
ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ ఆల్రెడీ పిండి కూడా నానబెట్టి ఉంచారు కదా, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి?
అవును, దీనికి ఒత్తుకోవాలి సమోసాలు చేయడానికి.
సో మైదా కలిపేటప్పుడు మీరు నెయ్యి నూనె రెండు కూడా వేశారు కదా, కొంచెం ముందుగా నెయ్యి వేశారు, అది లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేశారు కదా.
కలిపేటప్పుడు లాస్ట్ కొద్దిగా
సో ఒక పూరీలాగా మొత్తం అన్నీ ఒత్తి ఉంచారు. నెక్స్ట్ ఏం చేయాలి?
దీనికి కట్ చేసుకోవాలి.
కట్ చేయాలి కొంచెం. సో చిన్న చిన్న సమోసాలు చేయాలి కాబట్టి ఆ షేప్లో కట్ చేస్తారా?
కొంచెం ఎగ్ షేప్లో
సో తర్వాత ప్రాసెస్
దీనికి ఇప్పుడు సమోసాలా చేసి స్టఫ్
సమోసా షేప్ చేసి స్టఫ్ చేయాలా? ఓకే.
ఆయిల్ పెట్టుకుందాం డీప్ ఫ్రైకి.
సో బాగా డీప్ ఫ్రై చేయాలి కాబట్టి కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకోవాలి కదా.
ఎక్కువనే దీనికి ఇలా కోన్లా చేసుకొని ఈ స్టఫింగ్ ఉంది కదా, ఇది ఇలా స్టఫ్ చేసుకో.
కలర్ఫుల్గా ఉంది స్టఫింగ్. సో దాంట్లో మొత్తం పెట్టుకోవాలా?
దీంట్లో ఎంత పడుతుంది అంత చూసుకొని
ఓకే. సో సమోసాలు చేసేటప్పుడు అందరు మామూలు కర్రీ అన్నీ రెడీ చేసుకుంటారు కానీ ఆ చుట్టడం సరిగా రాదు. ఓకే, కానీ దాన్ని కరెక్ట్ షేప్లో కట్ చేసుకుంటే బాగా చుట్టడానికి అవుతుంది.
దానికి పూరీలా కాకుండా ఎగ్ షేప్లో మనము ఒత్తుకోవాలి.
ఓ, సో అందరూ చాలా వరకు రౌండ్ ఒత్తేస్తారు, అప్పుడు కట్ చేసేటప్పుడు షేప్ తేడా వస్తుంది మళ్ళీ.
దీనికి వాటర్ పెట్టుకోవాలి. మళ్ళీ దీనికి ఇలా ప్రెస్ చేసుకో, దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ప్రెస్ చేసుకో.
ఓకే,
సో కరెక్ట్ షేప్ వస్తుంది.
వచ్చేసింది సమోసా షేప్. సో ఇక్కడ ఆయిల్ కూడా వేడెక్కిపోయింది కదా,
డీప్ ఫ్రై చేసుకో.
అలా సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఓకే,
ఎందుకంటే మొత్తం కాలాలి.
మళ్ళీ ఎక్కువ వేగిపోతే బాగుండదు. సో ఇలా ఎంతసేపు వేయించాలంటారు?
అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చి గోల్డెన్
గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించాలి. ఓకే, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి కదండి, తీసేయచ్చా?
కలర్ వచ్చేసింది, తీసేద్దాం ఇది.
ఓకే సార్, దీంట్లో టిష్యూ ఉంది కాబట్టి కొంచెం ఆయిల్ పీల్చేస్తుంది.
ఎక్సెస్ ఆయిల్ ఎంత
అంటే ఆల్రెడీ మనం స్టవ్ ఆఫ్ చేసుకోకుండానే ఇవన్నీ తీసేయాలి కదండి.
ఆఫ్ చేస్తే ఏమవుతుందంటే ఆయిల్ అనేది దీనికి పీల్చుకుంటుంది, అందుకే ఆన్లో ఉన్నప్పుడు తీసేయాలి. ఇదని కాదు, ఏది ఏది డీప్ ఫ్రై చేసినా కూడా ఆన్లో ఉన్నప్పుడే తీసేయాలి.
ఆన్లో ఉన్నప్పుడే తీసేయాలి. సో స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
సో గార్నిషింగ్కి ఏం పెడతారు?
స్టఫింగ్ చేసుకున్నాం కదా, దాంతోనే గార్నిష్.
దాంతో గార్నిష్ చేస్తారా? ఓకే. సో కలాకండ్ స్టఫ్ యూజువల్గా సమోసాస్కి మనైతే సాస్ కానీ ఏదైనా ఇస్తాం, గ్రీన్ చట్నీ కానీ అట్లా.
ఈ స్వీట్ కదా, ఇలానే తినవచ్చు. కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం.
ఓకే, హైలైట్. ఆల్రెడీ అన్నీ కట్ చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ అవి.
Samosa ready,
So dry fruit kalakand samosa వేడివేడిగా రెడీ అయిపోయింది.
వేడివేడిగా రెడీ.
Okay, so dry fruit kalakand samosa hot హాట్గా రెడీ అయిపోయిందండి. అయితే దీన్ని టేస్ట్ చేయడానికి ముందు అసలు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, అది తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. డ్రై ఫ్రూట్ కలాకండ్ సమోసాకు కావలసిన పదార్థాలు: మైదా, ఉప్పు, కాజు, బాదాం, కిస్మిస్, నెయ్యి, ఎలాచీ పౌడర్, నూనె. డ్రై ఫ్రూట్ కలాకండ్ సమోసా తయారు చేయ విధానం: ముందుగా స్టవ్ వెలిగించి చిన్న బాండి పెట్టి నెయ్యిని వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకుని దానిలో మైదా, కొంచెం నీళ్లు, వేడి చేసి పెట్టుకున్న నెయ్యి, ఉప్పు వేసి సమోసాలకు కావలసిన పిండిని గట్టిగా కలుపుకుని ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత సమోసాలలో స్టఫ్ కోసం ఒక బౌల్ తీసుకుని కలాకండ్, ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే ఎలాచీ పౌడర్ వేసి కలుపుకోవాలి. తర్వాత అరగంట నానబెట్టుకున్న సమోసాల పిండిని ఎగ్ షేప్లో ఒత్తుకుని మధ్యలో కట్ చేసి సమోసా షేప్లో చుట్టి డ్రై ఫ్రూట్ స్టఫ్ని దాంట్లో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి కావలసిన ఆయిల్ని వేడి చేసుకుని ముందుగా తయారు చేసి పెట్టుకున్న సమోసాలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన సమోసాలను టిష్యూలోకి తీసుకుని తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని డ్రై ఫ్రూట్ స్టఫ్తో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే dry fruit kalakand samosa ready. Dry fruit kalakand samosa కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసారు కదా. అయితే ఇప్పుడు దీన్ని మనం టేస్ట్ చేద్దాం. చాలా వేడివేడిగా ఉంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. భూదేవి గారు చాలా టేస్ట్గా ఉందండి. లోపల మంచి స్వీట్గా డ్రై ఫ్రూట్స్ అన్నీ తింటుంటే అన్నీ తగులుతున్నాయి, చాలా బాగుంది. మరి ఇంత మంచి వెరైటీని మా సఖులందరికీ పరిచయం చేసినందుకు సఖీ వంటల సందడి తరఫున మీకు స్పెషల్గా ధన్యవాదాలు.
Thank you.
Thank you very much అండి. చూసారు కదా, మరి ఈ రోజు వంటల సందడిలో ఒక కొత్త వెరైటీ నేర్చుకున్నారు కదా. మళ్ళీ రేపటి వంటల సందడిలో మరొక కొత్త వెరైటీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.